కాంగ్రెస్ పార్టీ కొన్ని రోజులు అసెంబ్లీ అభ్యర్థిగా శ్రీపతి సతీష్ నియోజకవర్గం సందర్భంగా స్థానిక జిల్లా పార్టీ కార్యాలయం పలువురు శుభాకాంక్షలు చేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర పిసిసి ఉపాధ్యక్షులు శ్రీపతి ప్రకాశం ఆంధ్రప్రదేశ్ యోజన కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి చార్లస్ బన్నీ డిసిసి ఉపాధ్యక్షులు రసూల్ యోజన కాంగ్రెస్ ఉపాధ్యక్షులు రసూల్ పొంగరాల్ సీను టంగుటూరు మండల అధ్యక్షులు దార్ల ఆంజనేయులు కొండేపు కాంగ్రెస్ నాయకులు పైనమ్మదు తదితరు ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి పెద్దలు గౌరవనీయులు మల్లికార్జున ఖార్గే గారి యొక్క నేతృత్వంలో అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీకి పునరుజ్జీవం కల్పించినటువంటి మాజీ ఏఐసి ప్రధాని అయినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారికి అదేవిధంగా భావి భారత ప్రధానిగా ఈ రోజున కొనియపడుతున్నటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారి యొక్క నేతృత్వంలో శ్రీ ప్రియాంక గాంధీ గారు అదేవిధంగా డైనమిక్ మరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి శర్మలారెడ్డి గారి మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ యొక్క నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీకి పునర్జీవనం చేయాలనేటువంటి ఉద్దేశంతో రోజున నూట పద్నాలుగు మంది కాంగ్రెస్ పార్టీ సభ్యుల్ని అదేవిధంగా ఐదు పార్లమెంటు సభ్యులని నియమించినటువంటి సందర్భంగా ప్రకాశం జిల్లాలో నూట పది కొండేపి నియోజకవర్గానికి మరి యుక్త వయస్సు కలిగినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా తను దాదాపుగా ఇరవై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి శ్రీపతి సతీష్ని వారి యొక్క సర్వీస్ని గుర్తించి వారికి మరి కొండేపి కాంగ్రెస్ పార్టీ టిక్కెట్ ఇచ్చిన దానికి ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీపత ప్రకాశంగా నలభై ఎనిమిది సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి కాంగ్రెస్ పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా నేను ఇంతకాలం పనిచేస్తూ కానీ ఏ పార్టీ మారకుండా శ్రీపతి కుటుంబమే కాంగ్రెస్ కాంగ్రెస్సే శ్రీపతి కుటుంబంగా మరి ఈ రోజు వరకు కూడా మేము కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగిస్తూ ఉన్నాం దానిని ఉద్దేశించి మరి అధిష్టానం కూడా వారు ఆలోచన చేసి పెద్దవాడైనటువంటి ప్రకాష్ గారి యొక్క నేతృత్వంలో మరి యువకుల్ని ప్రోత్సహించాలని చెప్పిన రాజీవ్ గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయంలో మరి ఈ రోజున శ్రీపతి సతీష్కి ఈ టికెట్ రావడం అనేటటువంటి జరిగింది కానీ రాజకీయంగా మా కుటుంబాన్ని అన్ని వేళలా కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని సమర్థిస్తూ అదేవిధంగా మరి మాకు నాకు నిజంగా కూడా మరి పాత్రికేయు బృందం నన్ను అంచనంచనగా రోజున మరి ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిగా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కోఆర్డినేటర్గా నన్ను కాంగ్రెస్ పార్టీ ఇంత దూరం తీసుకొచ్చిందనంటే సదా కాంగ్రెస్ పార్టీకి మేము సేవ చేస్తూనే ఉంటాం కానీ ఇవాళ ఏ పరిస్థితుల్లో కూడా దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నట్టయితే మరి రాబోయేటటువంటి రోజుల్లో యువత కానీ నిరుద్యోగులు కానీ రైతులు కానీ కార్మికులు కానీ కర్షకులు కానీ మరి ఈ యొక్క నియంతృత్వ పరిపాలనలో మరి మగ్గిపోయే పరిస్థితులు ఉండగా ఈ రోజున మరి కాంగ్రెస్ పార్టీ ప్రతి మహిళకు నెలకి ఐదు వేల రూపాయల చొప్పున మొత్తం మీద ప్రతి మహిళకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇచ్చే ఇందిరమ్మ అభయాస్తం అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకుంది ఈ రోజున ఈ కార్యక్రమానికి మరి సంవత్సరానికి ప్రతి మహిళకు కూడా లక్ష రూపాయలు ఇవ్వాలనేటటువంటి ఉద్దేశం మీద కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టడం అనేది జరిగింది కనుక మేమందరం కలిసి కానీ ఒకటి అందరిని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంది ఏంటంటే నేను మొట్టమొదటి చెప్తానే ఉన్నా యుక్త వయస్సు వచ్చిన ప్రతి వాడు వివాహానికి అర్హుడైనట్లు ప్రతి ఒక్కరు కూడా మరి కాంగ్రెస్ పార్టీకి టికెట్ని ఆశించటంలో తప్పులేదు ప్రతి వారు కూడా ఆశించవలసినటువంటి అవసరం ఉంది కానీ ఏ ఒక్కరికో ఇస్తారు కాబట్టి మరి ఆ రోజున శ్రీమతి శర్మిల రెడ్డి గారి యొక్క నేతృత్వంలో అందరి చేత ప్రమాదం చేయించింది మాలో ఏ ఒక్కరికి టికెట్ వచ్చినా మిగతా వారి సభ్యులందరికీ కూడా కలిసి కాంగ్రెస్ పార్టీ జయాని కోసం కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యున్నత కోసం మనం ఖచ్చితంగా పనిచేయాలని చెప్పి ప్రమాణ స్వీకారం చేయించింది ఆ దారి ప్రకారంగా సోదరులారా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి కాంగ్రెస్ వర్కరు ప్రతి కాంగ్రెస్ ఆశావాది ఏ ఒక్కరికో ఒక్కరికి మాత్రమే టికెట్ ఇస్తారు కనుక అందరం కలిసికట్టుగా అన్నదములుగా ఎందుకంటే మరి టిక్కెట్లు అడగటంలో మనకు వైరుధ్యం ఉండొచ్చు కానీ అధిష్టానం నిర్ణయించినటువంటి ఎవరినైతే నిర్ణయించిందో వారికి తూచా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున మరి మనం అందరూ కూడా పనిచేయాలి అదేవిధంగా ఈ జిల్లాలో ఎన్నో కొన్ని సీట్లు మనకు ఖచ్చితంగా గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది కనుక మీరు ఆత్మశుద్ధితో మరి శుద్ధీకరణతో మీరందరూ కూడా ఎవరెవరైతే కొడ్డేపికి మరి అప్లై చేశారో ఆ అప్లై చేసిన వారందరూ కూడా శ్రీమతి తోటి కలిసి మరి కాంగ్రెస్ పార్టీని రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలి శ్రీమతి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిని చేయాలనేటటువంటి దృక్పథంతో మనం అందరం కూడా పనిచేస్తారని చెప్పి తర్వాత మరి ఇంతకాలం నన్ను ఆశీర్వదించారు పాత్రికేయులు నా విషయంలో మీరందరూ కూడా ఎంతో సహృదయంతో ఒక అన్నదమ్ములలాగా నన్ను గౌరవించిన దానికి మీ అందరికి కూడా చేతుల నమస్కారం తెలియజేస్తూ మరి పాత్రికేయులందరూ కూడా మీకు ఈరోజు పార్టీ అధిష్టానం కొండేపి అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేస్తూ మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు ఆధ్వర్యంలో మా నేషనల్ ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ గారు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది నాతో పాటుగా జిల్లాలో సుమారు ఎనిమిది నియోజకవర్గాలకి అభ్యర్థులను ఎంపిక చేశారు ఈ సందర్భంగా నా ఎంపిక పట్ల కృతజ్ఞతలు శ్రీమతి సోనియా గాంధీ గారికి అలాగే యువ నేత రాహుల్ గాంధీ గారికి మా చిరుతప్పులి రెడ్డి గారికి అలాగే రఘువీరారెడ్డి గారికి డాక్టర్ సాకే శైలనాథ్ గారికి మా పెద్దలు మా గురువులు శ్రీ కొప్పుల రాజుగారికి అలాగే జేడి శీలం గారికి అలాగే నాకు గిడుగు రుద్రరాజు గారికి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి గారికి కేవీపీ రామచంద్రరావు గారికి అలాగే మా అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు విద్యా సుధాకర్ రెడ్డి గారికి మా నాన్న నాకు చెయ్యి పట్టి నడిపించాడు విద్యాభ్యాసం నేర్పించాడు అలాగే రాజకీయాల్లో కూడా ఓనమాలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దిద్దిస్తూ ఉన్నాడు కాంగ్రెస్ పార్టీకి మా కుటుంబం ఎంత ప్రేమిస్తామో మా కుటుంబ సభ్యులు ఎంత ప్రేమిస్తామో కాంగ్రెస్ పార్టీని మా కుటుంబ సభ్యులు అంతే ప్రేమిస్తారు నడి రోడ్డు మీద కాంగ్రెస్ పార్టీని వాడుకొని కాంగ్రెస్ పార్టీ పరిస్థితి బాగలేకపోతే నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళారు గత పది సంవత్సరాల క్రిందట రాష్ట్ర విభజన అనే ముసుగులో అనేక వందల కోట్లు అనేక పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న ఈరోజు ఇద్దరు ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీలో ఉన్నారు కానీ ఈరోజు మేము కనీసం సర్పంచ్ కూడా కాలేదు మా నాన్నగారు నల్ తొమ్మిది మంది ముఖ్యమంత్రుల దగ్గర ఏ ప్రకాష్ అనే విధంగా పనిచేశారు నలభై ఆరు సంవత్సరం నలభై ఏడు సంవత్సరాలు పార్టీలో పనిచేయడం అంటే మామూలు విషయం కాదు మా నాన్నగారు తొమ్మిది భాషలు వచ్చు కేవలం అంత తెలివి కల్లాడనే నాన్నగారిని పైకి రాని లేదేమో వాళ్ళిద్దరి నేతలను నేను డైరెక్ట్గా రాయాలనుకుంటున్నా కానీ పేర్లు అవసరం లేదు బట్ మాకు ఈరోజు పార్టీని మేము నీరు పోసి బ్రతికిచ్చాం మా కుటుంబ సభ్యులు మా అన్నగారు కానివ్వండి మా మామగారు కానివ్వండి నాకు వెన్నుదన్నుగా ఒక పిల్లర్లాగా ఈ కార్యకర్తలు కానివ్వండి నాయకులు గారు కానివ్వండి వెన్నుదన్నుగా ఉండి నన్ను చెయ్యపట్టి నడిపించారు మరీ ముఖ్యంగా నాకు నా విలేకరుల సోదరులు అంటే వాళ్ళకి ఏ కష్టం వచ్చినా వాళ్ళకి ఏ ధర్నా వాళ్ళకి ఏ హక్కులు భరి కాల రాసిన ప్రభుత్వం వాళ్ళకి అండగా ప్రతి కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర ప్రతి ధర్నాలో నేను పార్టిసిపేట్ చేశానని ఈ సందర్భంగా విలేకరుల సోదరులకి గుర్తు చేస్తా ఉన్నాను నా ఈ ప్రయాణంలో కాంగ్రెస్ ప్రచారంలో నా అన్నదమ్ములుగా భావించి నాకు విలేకరుల సోదరులందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎన్నో నాకు ఇక్కడ నాకొకటే లోటు ఇక్కడ అంకిరెడ్డి అనే ఒక వ్యక్తి ముప్పై సంవత్సరాల నుంచి ఉండే వ్యక్తి గత సంవత్సరం చనిపోయాడు ఆయన లేని లోటు నాకు తీరనిది ఆయన ఉండి ఎంత బాగుండేదో కానీ మీరందరూ నాకు తోడుగా ఉండాలి అలాగే ఎంతోమంది ముఖ్యమంత్రులను రాష్ట్రంలో మంత్రులను ఎమ్మెల్యేలను ఎంపీలను చేసిన ఈ కార్యాలయంకి ఈరోజు ముద్దాడి ఈరోజు నేను ఈ కార్యాలయంలో ప్రవేశించడం జరిగింది అలాగే ఈ ప్రయాణానికి ముందులా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆయన పుణ్యమా అంటే నాకు ఈరోజు ఆ సీట్ వచ్చింది ఆయన రుణం తీర్చుకొని ఆయనకి ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి అలాగే బాబు డాక్టర్ జగజ్జీవన్ రావు గారు మాకు రెండు కళ్ళు మా దళితులకి ఒక కన్ను అంబేద్కర్ గారు అయితే ఇంకో కన్ను డాక్టర్ జగజ్జీవన్ రావు గారు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ మహనీయుల ఆశీస్సులు తీసుకొని ఇక్కడ బయలుదేరి నన్ను అఖండ మెజారిటీతో కుండేపి అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించాలని ప్రజలకు అలాగే సింగరాయకొండ మండల మండల నాయకులకు ప్రజలకు టంగుటూరు మండల ప్రజలకు కార్యకర్తలకు అలాగే మరిపూడి ప్రజలకు కార్యకర్తలకు జరుగుమల్లి ప్రజలు కార్యకర్తలకు పొన్నలూరు ప్రజలు కార్యకర్తలకు నన్ను దీవించాలి ప్రతి ఇంటికి పాదయాత్ర చేసుకుంటూ రోజుకు రెండు గ్రామాలు తిరుగుతాను నలభై రోజులున్నాయి కనీసం ఎనభై గ్రామాలు తిరుగుతాను నా ఈ సహకారంలో నా ఈ ప్రచారంలో మీరు అందరూ తోడుగా ఉండి నన్ను అఖండ మెజారిటీతో కాంగ్రెస్ కొండేపి నుంచి శాసనసభ్యుడిగా నన్ను గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ విలేకరులకు మరొక్కసారి